అందరూ ఎంతకంటే గొప్ప జీవితం బాగుంటుంది, ఎంతకంటే గొప్ప జీవితం బాగుంటుంది అని చెప్పేసి ఉన్న జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. మనశ్శాంతి లేకుండా బతుకుతున్నారు, వర్రీస్తో బతుకుతున్నారు, భయాలతో బతుకుతున్నారు, ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుందండి. దాంతో కోపం వచ్చేస్తుంది, అరిచేస్తున్నారు, ఏడ్చేస్తున్నారు, తిండి మీద ధ్యాస పెరిగిపోతుంది. కొంతమంది బింజ్ ఈటింగ్ ఉంటుంది, కొంతమంది బింజ్ టీవీ అంటారు, కంటిన్యూస్గా సీరియల్స్ లేదంటే ఓటీటీలో వెబ్ సిరీస్ చూస్తున్నారు. దాంతో తెలియకుండా ఇంకా మానసిక అశాంతి పెరిగిపోతుందండి. Past is history, future is mystery, present is gift అనే దానికి ముందు dissatisfaction of the past leads to, గతం పట్ల అసంతృప్తి ఉంటే డిస్టేస్ట్ ఆఫ్ the present, ఈ రోజు రుచి పచ్చి లేకుండా జరుగుతుంది. ఈ రోజు రుచి పచ్చి లేకపోతే డిస్ట్రస్ట్ ఆఫ్ the future, రేపటి పట్ల అపనమ్మకం ఏర్పడుతుంది. సో గతం పట్ల అసంతృప్తి ఉన్న వాళ్ళందరూ ఈ పెళ్లి కాకుండా ఆ పెళ్లి చేసుకుంటే బాగున్నాం, ఈ మొగుడు కాకుండా మొగుడు వస్తున్నాను, ఈ పెళ్ళం కాకుండా వేరే పెళ్ళం వస్తుంది, ఈ కులంలో కాకుండా ఆ కులంలో పుడితే బాగున్నాం, ఈ చదువు కాకుండా వేరే చదువు చదివితే బాగున్నాం, ఎలా కాకుండా అలా బాగుండు, అలా కాకుండా అలా బాగుండు, ఎలా కాకుండా అలా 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 అసంతృప్తితో రగిలిపోతే dissatisfaction of the past leads to distaste of the present. ఈరోజు నీకు రుచి పచ్చి లేకుండా గడిచిపోతుంది. ఈరోజు నువ్వు ఎంజాయ్ చేయలేవు. ప్రస్తుతం అనేది అప్రస్తుతం అయిపోతుంది నీకు. ఎప్పుడు గతంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తావు, భవిష్యత్తులో జరగబోయే దాని గురించి భయపడతావు. ఈ రోజు నీ లైఫ్ను సర్వనాశనం చేసుకుంటావు. ఈ రోజు కానీ రుచి పచి లేని జీవితం గడుపుతుంటే, చప్పగా ఉంటే, నిస్సారంగా ఉంటే, నిరాశ అనుకుంటే, నిస్పృహ అనుకుంటే రేపటి పట్ల భయం స్టార్ట్ అవుతుంది. Distrust of the future. రేపు అనేది నీకు ఒక మిస్టరీ అనేది విషయం మర్చిపోకండి. Past is history, future is mystery. గతం అనేది జరిగిపోయింది. Today's waste paper is tomorrow's, today's news paper is tomorrow's waste paper. ఈ రోజుకే దాని ప్రాధాన్యత. ఒక అరగంట గంట తర్వాత ఆ న్యూస్ పేపర్ వాల్యూ లేదండి. రేపు తీసుకెళ్ళి పక్కన పడితే కొత్త పేపర్ వస్తుందండి. రేపు ఎలా ఉంటుంది ఎవరికీ తెలియదు. Tomorrow is mystery. రేపటి పట్ల అభద్రతా భావంతో ఇన్సూరెన్స్లు చేసుకుంటున్నారు, భయపడుతూ బరుతున్నారు, వర్రీ అవుతూ పడుతున్నారు. ఈ రోజును చిన్న భిన్నం చేసుకుంటున్నారు, చిన్న భిన్నం చేసుకుంటున్నారు. అందుకే ఎప్పుడో డేల్ కార్నెగీ ఏమంటాడంటే, డే టైట్ ప్యాక్లో నీ జీవితాన్ని బంధించు, ఇరవై నాలుగు గంటలు బంధించు, ప్రజెంట్లో బతుకు, నవ్వుల్ని లవ్ చేయి, the moment, ఈ క్షణం, ఈ రోజు ఆనందంగా సంతోషంగా ఉండడం ఎలాగనేది stop worrying and start living పుస్తకంలో చెప్పాడండి. డే టైట్ బ్యాగ్లో ఇప్పటికి మనం బంధిస్తున్నాం. ఎలాగంటే నెగిటివ్గా ఎంత ఆడవాలో అంత ఏడుతున్నాం, ఎంత ఏడిపించుతున్నాలో అంత ఏడిపింది, ఎంత భయపడాలో అంత భయపడుతున్నాం, అంత కన్నీరు కలిసి అంతకన్నా ఎంత ఎదరోళ్ళు తిట్టుకోలేదు, అంత నీకు నువ్వు తిట్టుకోవడం తిట్టుకుంటున్నావు.
ఇది కాదండి డేటెడ్ అంటే. ఈరోజు ఎంత ఆనందంగా ఉంటారో అంత, ఎంత చదువుకోవాలో అంత చదువుకో, ఎంత నువ్వు గ్రో అవ్వాలో అంత గ్రో, ఎంత నువ్వు ఎదురులను అప్రిషియేట్ చేయలేవు చేయి, ఎంత నిన్ను నువ్వు అప్రిషియేట్ చేసుకోలేవు. ఈ క్షణం ప్రతి క్షణంలో బతితే ప్రతిరోజు కూడా నీకు గొప్పగా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నిన్న అయిపోయింది, రేపు ఎప్పుడు ఉంటుందో నీకు తెలియదు. నిన్నటి గురించి బాధపడుతూ రేపటి గురించి భయపడుతూ ఈ రోజు నేను జీవితాన్ని సర్వనాశనం చేసుకునే బదులు ఈ ఇరవై నాలుగు గంటలు నువ్వు ఏం చేయగలవు అది చేయి. ఏ క్షణానికి ఆ క్షణం ఎంత అభివృద్ధి చెందాలో అంత అభివృద్ధి చెందు. ఏ క్షణానికి ఆ క్షణం ఏ ఎంత ఆనందంగా ఉండాలో అంత ఆనందంగా ఉండు. ఏ క్షణానికి ఆ క్షణం ఎంత హ్యాపీగా ఉండాలో అండ్ మేక్ అదర్స్ హ్యాపీ, ఎదురు ఆనందపరచాలో ఆలోచించు. ప్రతిరోజు నీకు ఒక స్వర్గమే అండి. స్వర్గం ఎక్కడో లేదండి, ఇక్కడే ఉంది. Convert our heaven into hell, hell into heaven. నీ మనసుని స్వర్గంలో ఉన్న మనసుని నరకం చేసుకుంటున్నావా, నరకంలో ఉన్న మనసుని స్వర్గం చేసుకుంటున్నావా? Choice is yours, choice is yours. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది కాదండి జీవితం. నువ్వు ప్రయత్నించి కేర్ఫుల్గా నువ్వు మలుచుకుంటే వచ్చేదే జీవితం. బై డిఫాల్ట్ చాలా మందికి చాలా వస్తాయి, అదే జెనెటికల్. అది బై డిఫాల్ట్ యాక్సెప్ట్ చేసి అలాగే కంటిన్యూ చేస్తావా? కొంత ప్రోగ్రామింగ్ చేసుకుని నీ మనసును మలుచుకుని, మాట తీరు మలుచుకుని, ఆలోచన విధానం మార్చుకుని, యాటిట్యూడ్ని మలుచుకుంటే బై డిఫాల్ట్గా వచ్చే వాటి కంటే ప్రోగ్రామింగ్ ద్వారా వచ్చే నీ జీవితం సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా ఉంటుందన్నమాట. దీనికోసం పవర్ ఆఫ్ now అనే బుక్ కూడా రాశానండి. ఈ క్షణంలో జీవించడం గురించి కాస్త ఫిలాసఫీ, కాస్త స్పిరిచువాలిటీ, కాస్త సైకాలజీ మిక్స్ చేసి ఎవరికైనా కావాలంటే grow healthy wealthy wise app ద్వారా అది పొందొచ్చండి. ఈ క్షణంలో బతుకు. పాస్ట్ is history, గతం అనేది చరిత్ర. ఫ్యూచర్ is mystery, రేపు ఏం జరుగుతుందో తెలియదు. Present is gift. Present అంటే ఈ క్షణం అని, ప్రజెంట్ అంటే వర్తమాన కాలం అని. ప్రజెంట్కి ఇంకొక పేరు, ప్రజెంటేషన్కి ఇంకొక పేరు ఏంటంటే బహుమతి. గిఫ్ట్ అన్నా ప్రజెంటేషన్ అన్నా ఒకటే. ప్రజెంట్ is gift అంటే ఇప్పుడు ఈ క్షణం, now and here. Now అంటే ఇప్పుడు, హియర్ అంటే ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ బాగుంటే ఎప్పుడు ఎక్కడ బాగుంటావు అనే థీరీ శ్రీకృష్ణుడి థీరీ అండి అది. Now and here. నవ్వుని లవ్ చేయండి అంటాను అందు గురించే. గతం గత, పాస్ట్ is past. Future ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. బట్ ఫ్యూచర్ ఎలా ఉంటుందని ఆలోచిస్తూ ఈ రోజు భయపడుతూ, ఈ రోజు బాధపడుతూ, ఈ రోజు ఏడుస్తూ, ఈ రోజు ఏడిపించుతుండటం బదులు రేపు ఎలా జరిగితే అలా జరుగుతుంది. బట్ ఈ రోజు నువ్వు ఎలా ఉండాలి? గతం నాస్తి, వర్తమాన ఆస్తి, భవిష్యత్తు అంటే బంగారము.
వర్తమానం అనేది నీ ఆస్తి. Today is your property. Today's జీవితాన్ని వేస్ట్ చేసుకుంటారు, వేస్ట్ లైఫ్ని వేస్ట్ చేసుకుంటారు. అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన భయాలు, అనవసరమైన ఆందోళనతో మనం వేస్ట్ చేసుకుంటున్నాము. లైఫ్ is beautiful ఎప్పుడవుతుందంటే నవ్వుని బాగా వాడుకున్నప్పుడు అనమాట. అదే వర్రీ మేనేజ్మెంట్. ఆనందం, ఆరోగ్యం, ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది అంటే నీ ఆలోచన విధానంలో దొరుకుతుంది, నీ యాటిట్యూడ్లో దొరుకుతుంది. యాటిట్యూడ్ మార్చుకో, change your behaviour, change your thoughts, change your beliefs. ఆటోమేటిక్గా నువ్వు చాలా హ్యాపీగా, ఆనందంగా, సంతోషం. I want peace అన్నాడట. మాంక్ దగ్గరికి, ఒక గురువు దగ్గరికి, ఒక స్వామి దగ్గరికి వచ్చి ఒకటే అన్నాడు, I want peace అన్నాడట. నాకు మనశ్శాంతి కావాలన్నాడట. ఫస్ట్ I తీసేమన్నాడంట. I అంటే ఈగో, అహం తీసే. ఐ అంటే ఇది, నీ పని చెప్తాను, అది పొగరబోతు వేలండి. అది ఐ బదులు ఇలా పెట్టు, ఉయ్యి అవుతుంది. అది చిన్న ముద్ర, ఈ ఇండెక్స్ ఫింగర్ నీ నీ పని చెప్తానంటే చూసారా, ఆ ఐ అనే అహంకారం తీసేస్తే I capital I చాలా పొగరబోతుకుంటుంది, నిఠారుగా నిల్చుంటుంది. ఇది తీసుకొచ్చి ఇల్నెస్ జబ్బు, ఐ తీసేస్తే వై అంటే మనము, వి పెట్టు, ఐ తీసేసి వి పెట్ వెల్నెస్. ఇల్నెస్ బదులు వెల్నెస్ ఎప్పుడు వస్తుందంటే అయ్యన భావం తీసేస్తే ఉయ్యన భావం, జనం మనం ఇంద్రమే కర్ణ చనబంధనమే వస్తున్నాయి. నువ్వు నేను మనం వసుదైక కుటుంబం. మనం అని బాగుండాలి, మనం బాగుండాలి, నేను బాగుండాలి, నేను బాగుండాలి స్వార్థం కాదండి. మనం సొంత లాభం కొంత మానవుకు పొరుగు వాడికి సేవ చేయమంటే అదే మనం అనే భావం డెవలప్ చేసుకోండి. ఈ వేలు తీసుకొచ్చి ఇక్కడ పెడితే వెయ్యి అవుతుంది. ఇది జీరో అంటే శూన్యం, దానికి ఒక మీనింగ్ ఉంది, సంపూర్ణం అని కూడా. శూన్యం నుంచి సంపూర్ణత ఎలా వస్తుందంటే జీరో టు హీరో ఎలా అవుతుందంటే అయ్యాను భావం తీసండి. I want పీస్లో I తీస్తే ఏం మిగిలింది? వాంట్ పీస్ మిగిలింది. వాంట్ అనే అంటే విపరీతమైన కోరిక, అది కావాలి ఇది కావాలి. సీత ఉంది, లేడీ కా లేడీ కావాలంది. ఉత్తి లేడీ కావాలంటే రాముడు తెచ్చేద్దామేమో. మా ఈవిడ ఏం కావాలంది? బంగారు లేడీ కావాలంది. బంగారు లేడీ. నీకు ఒక టీవీ ఉంటే చాలు, లైఫ్ సైజ్ టీవీ కావాలంటే ఎలాగా? కోరిక ఎక్కువ ఉన్నప్పుడు ప్రశాంతత పోతుంది. కాబట్టి వాంట్ తీసేయమన్నాడండి గురువుగారు. వాంట్ తీసేశాడు. ఇంకేం మిగిలిందండి? పీస్ మిగిలిందండి. అయ్యన ఆన్ తీసేశారు, వాంట్ అనే కోరిక తీసేశారు, మిగిలిందండి peace of mind. Peace. I want పీస్లో I తీసే, వాంట్ తీసే, ఫైనల్గా మిగిలింది పీస్. అతిగా కోరికలొద్దు, ఎంత అవసరం అంతే. నేనైనా భావాన్ని తీసేసే మనం అనే భావన పెంచుకో.
సర్వే జన సుఖినో భవంతు ఉండాలి, కానీ నేను మాత్రం సుఖంగా ఉండాలి, నేను మాత్రం బాగుండాలి, నేను మాత్రం డబ్బు సంపాదించాలి కావాలని. సమాజంలో నువ్వు బతుకుతున్నంటే your social being. సమాజం అంతా బాగుండాలి, నువ్వు నేను కూడా. I'm okay, you're okay. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. Dr.KRANTIKAR నమస్తే. నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ఇటువంటి ఎన్నో వీడియోలు, బుక్స్, వీడియోస్ కావాలంటే grow healthy wealthy wise అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో ఇటువంటి ప్రాక్టికల్ టిప్స్, టూల్స్, టెక్నాలజీస్ ఎన్నో రాస్తున్నాను, ఎన్నో ఇస్తున్నాను. ఇంకా ఇంకా గొప్ప వాళ్ళు కాండి. Bye, all the best.